హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఒక కప్పు బియ్యంతో చాలా సూపర్గా ఉండే ఒక స్వీట్ రెసిపీ అండి. చాలా మైల్డ్ స్వీట్నెస్తో ఎవరైనా తినగలిగేలా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక కప్పు బియ్యం వచ్చేసి రెండు గంటల పాటు నానబెట్టానండి నేను. మంచిగా రెండు సార్లు వాష్ చేసేసి చూడండి, ఈ కప్పుతో కప్పు తీసుకున్నాను అనమాట. ఇవి నానిపోయినాయి, రెండు గంటల ముందే నానబెట్టినాయి కాబట్టి ఇప్పుడు వీటిని నీళ్ళన్నీ వంపేసుకుందాము. ఒక కప్పు బియ్యానికి నేను ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నానండి. దాంట్లో అరకప్పు నీళ్ళు వేసుకుందాము. ఇది మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం మాత్రం మనకి కరిగితే సరిపోతుందన్నమాట. ఇది కరిగింది కదా, ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఈ బియ్యంలో నీళ్ళన్నీ వంపేసేసుకుని ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇక్కడ వచ్చేసి రెండు యాలకులు వేసుకుందాము. మీ దగ్గర యాలకుల పొడి ఉంటే దాన్ని కూడా మీరు తర్వాత కూడా యూస్ చేసుకోవచ్చు. నేను రెండు యాలకులు వేసాను. ఒక టేబుల్ స్పూన్ వండిన అన్నం అండి. తర్వాత కొంచెం మనం బెల్లం నీళ్ళని ఇందులో ఫిల్టర్ చేసుకుందాము. చూడండి, మనం గ్రైండ్ చేసుకున్నాము. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలన్నమాట. దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసేసుకుని మన దగ్గర ఇంకా మిగిలిన బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, దాన్ని కూడా మనం ఫిల్టర్ చేసేసుకుందామండి. తర్వాత అరకప్పు వచ్చేసి తురిమిన కొబ్బరి వేసుకున్నాం అనమాట, పచ్చి కొబ్బరి. మంచిగా కలిపేసుకుందాము. కలిపిన తర్వాత దీంట్లో పచ్చి కొబ్బరి వచ్చేసి మనం ఒక టేబుల్ స్పూన్ దాకా కట్ చేసుకుని పెట్టుకున్నామండి, చిన్న పీసుల్లాగా. వాటిని నెయ్యిలో ఫ్రై చేసుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు అండి, వాటిని కూడా నెయ్యిలో ఫ్రై చేసుకున్నాము. వాటన్నిటిని ఇప్పుడు దీంట్లో వేసి మంచిగా మిక్స్ చేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ సొంటి పౌడర్ వేసుకున్నామండి. స్వీట్ కాబట్టి పిల్లలకి కానీ ఎవరికి జలుబులు కానీ ఏమీ రాకుండా ఉండేదానికి సొంటి పౌడర్ వేసుకున్నాము. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఒక రెండు చిటికెలు వచ్చి బేకింగ్ పౌడర్ వేసుకున్నామండి. అంతేను, మంచిగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక చూడండి, చిన్న చిన్న గిన్నెలు తీసుకుని దానికి మనం నెయ్యి అప్లై చేసుకుందాము. మీ దగ్గర ఏ ఉన్నా కానీ తీసుకోవచ్చండి, మౌల్స్, గ్లాసులు ఉన్న వేటిల్లో అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా నెయ్యి అంతా అప్లై చేసేసుకున్న తర్వాత మనం గిన్నెలో పైదాకా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చుకుని పిండి వేసుకోవాలండి.
ఇక్కడ పిండి వేసింది మిస్ అయిందనమాట, అందుకని నేను మళ్ళీ కొంచెం కొంచెంగా వేసి చూపెడుతున్నాను మీకు. దీన్ని ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసేసుకుని మనం ఇడ్లీ ప్లేట్లో ఈ గిన్నెలు పెట్టేసుకుందామండి. చూడండి చక్కగా ఉడికిపోయి ఉడికిన ఎలా తెలుస్తుందంటే మనకి ఇలా పైన పగుళ్ళు వచ్చేస్తుంది అనమాట. దీన్ని వెంటనే డిమోల్డ్ చేయకుండా ఒక రెండు నిమిషాల పాటు ఆరిన తర్వాత మనం డిమోల్డ్ చేసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. స్వీట్నెస్ కూడా ఎక్కువ ఉండదు. మీరు కనుక ఒకవేళ స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే వన్ కప్ వేసుకోండి, ముప్పావు కప్పు బెల్లం ప్లేస్లో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా సూపర్గా వచ్చింది కదా, టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. ఈరోజు రెసిపీ అయితే ఇంతే. నేను రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.